ఈ రోజు మనం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఓ సంచలన వీడియోపై సత్యాన్ని వెలికి తీయబోతూ ఉన్నాము. మీరు కూడా చూసే ఉంటారు. ఈ వీడియోలో భారీ సంఖ్యలో ఆయుధాలు, బాంబులు, దుస్తులు, నగదు ఇవన్నీ గుళికల మాదిరిగా ప్రదర్శిస్తూ భారత సైన్యం మణిపూర్లో అడ్డగించిన ఉగ్ర శిబిరం నుండి స్వాధీనం చేసుకున్న ఆయుధాలు ఇవే అంటూ వదంతులు విపరీతంగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. Telugu post ఫ్యాక్ట్ చెక్ బృందం ఈ వీడియోను సవివరంగా పరిశీలించింది. వారు గూగుల్ రివర్స్ ఇమేజ్ సెర్చ్ వంటి టూల్స్తో ఈ వీడియో మూలాన్ని ట్రేస్ చేశారు. ఈ వీడియో ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో మయన్మార్లోని చిన్ రాష్ట్రంలోని ఫలం ప్రాంతానికి చెందిన వీడియో అని తేలింది. వీడియోలో కనిపించిన బలగాలు బిఎన్ఆర్ఏ అంటే బర్మా నేషనల్ రెవల్యూషనరీ ఆర్మీ అనే తిరుగుబాటుదారుల బృందం. బిఎన్ఆర్ఏ బలగాలు మయన్మార్ ఆర్మీకి చెందిన ఒక మిలిటరీ బేస్ను కబ్జా చేసి అక్కడ ఉన్న ఆయుధాలు, డబ్బు, ఇతర వస్తువులను చూపిస్తూ ఈ వీడియోను విడుదల చేశారు. గమనించదగిన విషయాలేంటంటే వీడియోలో ఉన్న వ్యక్తులు డ్రెస్ కోడ్ భారత ఆర్మీకి చెందినది కాదు. ఆయుధాలపై ఉన్న లేబళ్లు మరియు కనిపించే కరెన్సీ మయన్మార్ కరెన్సీ. బిఎన్ఆర్ఏ గుర్తులు, బ్యానర్లు వీడియోలో స్పష్టంగా కనిపిస్తాయి. ఈ అన్నిటినీ పరిశీలించాక ఆ వీడియోకు మణిపూర్ ఘటనలతో ఎలాంటి సంబంధం లేదని స్పష్టమవుతుంది. అయినా కూడా కొందరు సోషల్ మీడియా పేజీలు, అకౌంట్లు ఈ వీడియోను ఇది మణిపూర్లో భారత సైన్యం ఘన విజయానికి నిదర్శనమంటూ తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తుంది. ఇది కేవలం తప్పుడు ప్రచారం మాత్రమే.